ఒక శ్రోతకి, ఒక వక్తకి రెండు ప్రధానమైనటువంటి లక్షణములు ఉండాలి. తాను ఏది మాట్లాడుతున్నాడో దాని మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసము, ఆ భక్తి ఉండాలి. అట్లాగే వినేటటువంటి వారికి అందులో ఏది చాలా సారవంతమైన విషయం, మళ్ళీ దాన్ని పెద్దల చెప్ వద్ద చెప్పవలసి వస్తే అందులో గ్రహించి చెప్పవలసినది ఏది, దేనిని గురించి మనం బాగా మనసులో నిలబెట్టుకోవలసి ఉంటుంది అన్న విషయాన్ని పట్టుకునే లక్షణం శ్రోతకుండాలి. జాంబవతాదులు కేవలంగా ఏదో అడిగామంటే అడిగామన్న వాళ్ళు కారు. వాళ్ళు అత్యంత కర్తవ్యతానిష్ట కలిగినటువంటి వారు. హనుమ ఒక్కరే లంకాపట్టణానికి వెళ్ళి సీతమ్మ దర్శనం చేశారు. అది మనం అనుకున్నంత తేలిక కాదు. మధ్యలో అసలు ఆయన ఏ ప్రతిబంధకాలు అధిగమించారు, ఆ లంకాపట్టణం యొక్క వైభవం ఎట్లా ఉంటుంది, రేపు రామరావ రామరావణ యుద్ధమే తటస్థిస్తే శత్రువు యొక్క బలాబలములు ఎట్లా ఉంటాయి, వీటన్నింటినీ కూడా తెలుసుకుని ఉంటే ఆయా సందర్భములు ఏర్పడినప్పుడు అవతల వారికి మార్గదర్శనం చెయ్యవలసి వచ్చినప్పుడు జ్ఞాపకం పెట్టుకుని ఏ విషయం మాట్లాడాలో అది మాట్లాడడం కోసం హనుమని అడిగి తెలుసుకుంటున్నారు. ఆ తెలుసుకునే విధానం అన్నది చాలా గొప్ప విషయం. ఏదైనా ఒక కార్యాన్ని పూర్తి చేసిన వారి దగ్గర ఆ కార్యం గురించి తెలుసుకునేటప్పుడు అంత జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది ఇక్కడితో ముగింపు కాదు యథార్థానికి, ఇది ఒక పెద్ద కార్యక్రమానికి నాంది. ఇప్పుడు ఆయన హనుమని దర్శనం చేసి వెనక్కి వచ్చారు. వెనక్కి వచ్చిన తరువాత యుద్ధం ప్రారంభమవుతుంది. ఒకసారి యుద్ధం అంటూ ప్రారంభమైపోయిన తరువాత లంకలో ఎవరికి అస్త్రబలం బాగా ఉంది, ఎవరు బాగా బలవంతుడు, రావణాసురుని యొక్క స్వభావం ఎటువంటిది, ఆయన ఎటువంటి యుద్ధం చేసే అవకాశం ఉంది, అక్కడ ఉన్నటువంటి ఆ రాక్షసుల యొక్క స్వభావం ఎట్లా ఉంటుంది, వాళ్ళు దేనికి వశపడతారు, వాళ్ళ స్వభావంలో ఉన్న దోషం ఏమిటి, వాళ్ళకున్న క్రౌర్యమే వాళ్ళ స్వభావ దోషం, క్రూరత్వం. వీటిని తెలుసుకుంటే తప్ప రేపు యుద్ధభూమికి వెళ్ళిన తరువాత ఎక్కడ పడితే అక్కడ నిలబడి కూర్చుని సావధానంగా మాట్లాడుకునే అవకాశం ఉండదు. ఏ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నప్పుడు ఇక మనం కూర్చుని సావధానంగా మాట్లాడుకోవడం సాధ్యం కాకుండా వ్యవస్థ చెయ్యాలని నిర్ణయించుకోవలసి ఉంటుందో అటువంటి కార్యక్రమం గురించి తెలుసుకుని దాన్ని రేపు అమలు చేసేటప్పుడు అందరి మనసులలో బాగా నాటుకుని ఉండాలి. నాటుకుని ఉంటే ఎవరికి వారే ఆ వచ్చినటువంటి సన్నివేశాన్ని ఎదుర్కోవడానికి తగిన రీతిలో ఉంటారు.